అసలే వర్షాకాలం, పాములు క్రిమి కీటకాల సంచారం పెరిగే ఈ కాలంలో పల్లెలు పట్టణాల్లో తరచూ పాములు జనాలను భయపెడుతున్నాయి. చెత్తా చెదారం పేరుకుపోయిన చోట ఎలుకలు తిరగడం, వాటిని తినేందుకు పాములు రావటం ఈ కాలంలో సహజమే. ఆహారం కోసం వచ్చే పాములు దారిలో తారసపడిన మనుషులను కాటేసిన ఘటనలు ఈ సీజన్లో ఎన్నో వెలుగులోకి వచ్చాయి. తాజాగా ప్రకాశం జిల్లాలోని ఒక పశువుల షెడ్డులోకి ఓ భారీ పాము చేరింది. దానిని చూసి పశువులు భయంతో అరవటంతో యజమాని అప్రమత్తం కావటంతో పెద్ద ప్రమాదం తప్పింది. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని శ్రీ బాల త్రిపుర సుందరిదేవి ఆలయ సమీపంలో ఉన్న పశువుల కొట్టంలో ఏడు అడుగుల పొడవైన పాము ప్రత్యక్షమైంది. పామును చూసి పశువులు పెద్దగా అరవటం మొదలుపెట్టాయి. అది గమనించిన యజమాని కోటిరెడ్డి ఏమై ఉంటుందా అని పశువుల కొట్టంలోకి వచ్చి చూడగా ఏడు అడుగుల పాము అటు ఇటు మెసులుతూ కనిపించడంతో ఆయన షాక్ అయ్యాడు. కోటిరెడ్డిని చూసి అది బుసలు కొట్టగా వెంటనే స్థానిక స్నేక్ క్యాచర్ మల్లికార్జునకు సమాచారం ఇచ్చాడు. వెంటనే అక్కడికి చేరుకున్న మల్లికార్జున పామును బంధించేందుకు చూడగా అరగంట వరకు అది దొరకకుండా నానా తిప్పలు పెట్టింది. అయితే ఎట్టకేలకు దానిని చాకచక్యంగా బంధించి సమీప అటవీ ప్రాంతంలో సురక్షితంగా వదిలిపెట్టాడు స్నేక్ క్యాచర్. దీంతో కోటిరెడ్డి స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. స్నేక్ క్యాచర్ మల్లికార్జునను అభినందించారు.